అండి అందరికీ. మనం సగ్గుబియ్యం పిండితో వడియాలు చేసామంటే ఇవి చాలా పలచగా, చూడ్డానికి తెల్లగా మల్లెపువ్వులాగా ఎంతో క్రిస్పీగా ఉంటాయి. ఈ వడియాలని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసామంటే మనం 1 ఇయర్ పాటు హ్యాపీగా తినచ్చు. ముందుగా దీనికి 2 గ్లాసుల సగ్గుబియ్యాన్ని అయితే తీసుకోవాలి. 2 గ్లాసుల సగ్గుబియ్యానికి 3 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేయాలి. ఈ వాటర్ని యాడ్ చేసి ఓవర్ నైట్ మొత్తం బియ్యాన్ని నానబెట్టాలి. ఈ విధంగా నానాక బియ్యం మొత్తం నాని మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుంటే మెత్తటి పిండి అనేది రెడీ అవుతుంది. మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పటికి ఒక గిన్నెలో వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టేసామంటే వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంటుంది. గ్లాసు సగ్గుబియ్యానికి 4 గ్లాసుల వాటర్ అనేది వేసుకోవాలి. మనం 2 గ్లాసుల సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి 8 గ్లాసుల వాటర్ అనేది వేస్తున్నాను. ముందుగా మనం నానబెట్టుకోవడానికి 3 గ్లాసుల వాటర్ వేసాం కదా, అలాగే ఇప్పుడు మిక్సీ పట్టుకోవడానికి కూడా 3 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. మొత్తం 14 గ్లాసుల వాటర్ అయితే వేసాను. అంటే మొత్తానికి ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 7 గ్లాసుల వాటర్ అయితే పట్టింది. దీన్ని మనం పిండి చేసుకున్నాం కాబట్టి ఇంత వాటర్ అనేది పట్టింది. లేదా మనం అట్లే బాయిల్ చేసామంటే ఇన్ని గ్లాసుల వాటర్ అయితే అవసరం ఉండదు. ఈ పిండి అనేది మనం ఉడికేటప్పుడు చాలా వదుగా అవుతుంది. దానికోసం అని చెప్పి ఈ విధంగా మనం 7 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. మరీ తక్కువ తీసుకున్నామంటే గడ్డగా అయిపోతుంది. బాయిల్ అయ్యేటప్పుడే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల వాటర్లో సాల్ట్ అనేది కరిగి ఈవెన్గా ఉంటుంది. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయినాక మనం మిక్సీ పెట్టుకున్న మొత్తాన్ని వాటర్లో వేస్తూ కలబెట్టుకుంటూ ఉండాలి. మనం పిండిని వేసినప్పటి నుంచి కలుపుకుంటూనే ఉండాలి. అలా కలుపుకోకుండా ఉంటే కింద అనేది అడుగంటేసి మాడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సగ్గుబియ్యం అనేది బాగా అడుగంటుతుంది.
పెట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పెట్టామంటే కొత్తగా పెట్టే వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే వడియాలు పిండి కలిపేటప్పుడు మనం పిండి అనేది పల్చగా వచ్చేస్తే మనం గట్టిగా రావడానికి కొంచెం పిండిని అయితే కలుపుకొని మళ్ళీ ఉడకబెట్టి దానిలో యాడ్ చేసామంటే పిండి అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఒకవేళ పిండి అనేది గట్టిగా అయిపోతే ఆ పిండి వడియాలు పెట్టడానికి సరిగ్గా ఉండదు కదా. పక్కన వేరే గిన్నెలో వాటర్ అనేది బాయిల్ చేసి పెట్టుకున్నామంటే మరీ గట్టిగా వచ్చినప్పుడు ఆ వాటర్ని యాడ్ చేసుకొని అయితే పిండి వడియాలు కానీ సగ్గుబియ్యం వడియాలు కానీ పెట్టుకోవచ్చు. వడియాలు ఏమీ విరిగిపోవండి. ఈ విధంగా చేసుకున్నామంటే వడియాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే మనకు సగ్గుబియ్యం వడియాలు చేసేటప్పుడు వడియాలు తెల్లగా రావడానికి మనం పిండి అనేది బాగా ఉడకబెట్టి దించుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మనం బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నామంటే వడియాలు రంగు అనేది మారిపోతుంది. మనకు వడియాలు వేయించినప్పుడు తెల్లగా లేకుండా పచ్చగా ఉంటాయి. ఈ విధంగా ఈ టిప్స్ పాటిస్తూ చేసామంటే వడియాలు అనేటివి కొత్తగా పెట్టే వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పాలిథిన్ కవరు తీసుకొని దాని మీద సగ్గుబియ్యం వడియాలు పెట్టుకున్నామంటే వడియాలు అనేటివి ఈజీగా లేసి వచ్చేస్తాయి. మనం వడియాలు పెట్టేది చల్లారినాక మాత్రమే పెడతాం కాబట్టి ప్లాస్టిక్ కవర్లో పెట్టినంత మాత్రాన ఏమీ కాదు. మనం వేడిగా అయితే వడియాలు ఎప్పుడూ పెట్టం కదా. చూడండి, చల్లారాక కూడా వడియాలు పెట్టడానికి ఎలా వస్తుందో. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి వడియాలు. ఈ విధంగా గంటితో అలవాటు ఉన్న వాళ్ళైతే గరిటతోనే పెట్టేసేయండి. లేదు గరిట అలవాటు లేని వాళ్ళైతే స్పూన్తో పెట్టారంటే వడియాలు అనేటివి చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయి. పెట్టేటప్పుడు ఎప్పుడు కానీ ఎర్లీ మార్నింగే మొత్తం ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఎండ వచ్చేటప్పటికి వడియాలు పెట్టేసామంటే ఎండకు బాగా ఎండిపోతాయి తొందరగా. చూడండి, వడియాలు ఎండలో ఎండేటప్పుడు చూపిస్తున్నాను. ఈవినింగు ఆ రోజు పోసిన ఈవినింగ్కి చూడండి ఎలా వచ్చాయో. ఇదైతే మరుసటి రోజు అయితే వడియాలని పేపర్ నుంచి వేరు చేస్తున్నాను. మనం పట్టుకుంటానే వడియాలన్నీ చేతికి వచ్చేస్తున్నాయి. ఈ వడియాలని వేరు చేశాక ఒక గంట ఎండలో ఆరబోసి తీసుకున్నామంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. గ్లాసుల సగ్గుబియ్యానికి ఎన్ని వడియాలు అయ్యాయో ఇవి బాగా ఎండబెట్టి స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. చూడండి, మనం వేగించాక వడియాలు అనేటివి తెల్లగా మల్లె పువ్వులాగా ఎంత పలుచగా ఉన్నాయో. అసలు ఈ సగ్గుబియ్యం పిండి వడియాలు నోట్లో వేసుకున్నామంటే మెత్తగా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. వడియాలు కూడా చాలా పలుచగా కూడా ఉంటాయి. చూడండి, ఈ వడియాన్ని నలిపి చూపిస్తాను, ఎంత క్రిస్పీగా కూడా ఉన్నాయో. ఒకసారి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.